జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. మతోన్మాదులారా, ఈ దేశాన్ని విడిచిపోండి. మతోన్మాదులారా, ఈ దేశాన్ని విడిచిపోండి. మతోన్మాదులారా, మీ మనసులోని మతోన్మాదాన్ని తొలగించండి. ఐక్యత, మత సామరస్య. జై భారత్, జై భారత్. హిందూ ముస్లిం ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
జై హో, జై హో, జై హో, జై హో, హిందూ ముస్లిం ఏక్ హో.
హిందుస్థానీ ఏక్ హో. జై హో, జై హో, జై హో, జై భారత్, జై భారత్, జై భీమ్, జై భీమ్, జై భారత్,
హిందూ ముస్లిం ఏక్ హో. జై భారత్, జై భారత్, జై భీమ్, జై భీమ్, జై భారత్.
నా పేరు డాక్టర్ మెండు సంతోష్ కుమార్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఏలూరు నగరంలో జై భారత్ వారి ఆధ్వర్యంలో హైదరాబాదులో నవంబర్ 8వ 9వ తారీఖుల్లో మరి జై హో భారత్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని కోరుతూ, ఈ దేశానికి స్వతంత్రం రాకముందు ఈ దేశ స్వాతంత్ర పోరాటం కొరకు హిందూ ముస్లిం ఏ విధంగా అయితే కలిసి ప్రయాణం చేశారో అదేవిధంగా నేటి కూడా అదే కలయికతో ముందుకు వెళ్ళాలనే మరి మనకు రాజ్యాంగం ద్వారా తెలియజేస్తుంది. ఏదైతే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుంచి 28 వరకు ఏదైతే చెప్తుందో మత స్వేచ్ఛ కొరకు, ఆ మత స్వేచ్ఛతో ఉన్నటువంటి భారతీయ పౌరులు ఆర్టికల్ 19(1A) ప్రకారం ఈ భావ స్వేచ్ఛ ద్వారా జీవించవలసిన అవసరం ఉంది. అది కూడా ఆర్టికల్ 21 ప్రకారం భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఇవన్నీ కూడా మనకు కల్పించడం జరిగింది. ఇవి ఉంటూ కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగంతో కూడుకున్నటువంటి ఏదైతే ప్రియాంబుల్ చెప్తుందో ఆ ప్రియాంబుల్ ప్రకారంగా జీవించే విధానం మనం ముందుకు వెళ్ళాలని మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని మరి ముందుకు వెళ్ళవలసిన అవసరత ఎంతైనా ఉంది. మరి అంతేగాని ఇప్పుడు ఈ కులం పేరుతో మతం పేరుతో మరి ఈ విధమైనటువంటి గొడవలు సృష్టించుకొని మానవ విలువల్ని కోల్పోయే పరిస్థితి నేడు ఏర్పడుతుంది. కాబట్టి అలా కాకోకుండా మరి జై భారత్ వారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా జయప్రదం చేయవలసినటువంటి అవసరత మరి ఎంతైనా ఉంది. ఇది భవిష్యత్తులో ప్రతి పౌరుడు కూడా తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని జయప్రదం చేస్తారని తెలియపరుస్తూ మరొక్కసారి చెప్తున్నాం. ఇది ఏర్పాటు చేసినటువంటి జై భారత్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా అసోసియేషన్ తరపు నుంచి.
ఇది కంటిన్యూగా ఏదైతే ఆర్టికల్ 14 చెప్తుందో మానవులందరూ సమానమని, ఆ సమానత్వం వైపు ఈ విధంగా ముందుకెళ్తే రాబోయే కాలంలో ఈ దేశంలో ఉన్న 143 కోట్ల ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఉండటానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.
అందరికీ నమస్కారం అండి. జై భారత్. నా పేరు పాము రవీంద్రనాథ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిని. జై భారత్ మూవ్మెంటు భారతదేశంలో ఉన్న అనేక రకాల సమస్యలపైన, భిన్నత్వంలో ఏకత్వం పైన, పర్యావరణ పరిరక్షణ పైన, మహిళల హక్కులపైన, జంతు ప్రేమికులతో పాటు అనేక రకాలుగా కలిసి పనిచేస్తుంది. అదేవిధంగా మత సామరస్యం కోసం, హిందూ ముస్లిం ఐక్యత కోసం పనిచేస్తుంది. అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అన్ని రకాల సామాజిక వర్గాల అభ్యున్నతి కోసం కూడా చాలా కృషి చేస్తుంది. దానిలో భాగంగా నవంబర్ 8, 9 తారీఖుల్లో ఆ హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర ఉన్న ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో జాతీయ సమ్మేళనం జైహో అనే పేరుతో మూడు సార్లుగా ఈ సభలు జరుగుతూ ఉన్నాయి. ఇది మూడోసారి జాతీయ సమ్మేళనం జరుగుతుంది. 16 రాష్ట్రాల నుంచి కూడా సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అనేక భారతదేశంలో ఉన్న అనేక సమస్యలతో పాటు ఈ మత సామరస్యాన్ని కూడా మెయిన్ కాన్సెప్ట్గా తీసుకొని హిందూ ముస్లిం ఐక్యత లేకపోవటం వల్ల ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవి తెలియజేస్తూ, ఐక్యతగా ఉంటే ఎంత గొప్పగా మన దేశం అభివృద్ధి చెందుతుందో, అదేవిధంగా మతోన్మాదం ఎంత ప్రమాదమో తెలియజేస్తూ సభలు నిర్వహిస్తూ ఉన్నాము. అదే కారణం చేత ఎల్బీ నగర్లో 8, 9 తారీఖులు నవంబరు జరుగుతున్నాయి కాబట్టి ఈ సభల్ని జయప్రదం చేసి భారతదేశంలో ఉన్న మత సామరస్యాన్ని పెంపొందించుకుంటూ దేశం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని జయభారత్ కోరుకుంటుంది. ఆ కార్యక్రమంలో భాగంగా చేస్తున్న ఈ జాతీయ మహాసమ్మేళనం జైహో కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ హాజరయ్యి దాన్ని జయప్రదం చేయవలసిందిగా జై భారత్ తరపు నుండి మేము కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరికి భారతదేశంలో ఉన్న ఈ సమస్యలపైన వీటిపైన అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశంలో ఉన్న సమస్యల్ని బయట దేశాల వాళ్ళు వచ్చి ఎవరో సరిచేయరు, మనమే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమస్యలపైన అవగాహన పెంచుకోవాలి. వీటిని తగ్గించుకోవడానికి కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ నవంబర్ 8, 9 తారీఖుల్లో జరిగే సభల్లో పాల్గొని హిందూ ముస్లిం ఐక్యత కోసం, అలాగే ప్రతి మతంలో ఉన్న మతోన్మాదాన్ని తగ్గించుకోవడానికి, అందరూ సామరస్యంగా జీవించడానికి కావలసిన వాతావరణాన్ని కల్పించుకోవడానికి ఈ సభలు ఎంతో ఉపయోగపడతాయని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగస్వాములై దేశ సమైక్యత కోసం కృషి చేయాలని జై భారత్ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. జై భారత్.
అందరికీ జై భారత్ అండి. నేను జై భారత్ నుంచి వచ్చాను. ఇది నవంబర్ 8న 8, 9న జైహో జాతీయ సమ్మేళనం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవనంలో జరుగుతుంది. ఈ సమ్మేళనం మత సామరస్యత కోసం జరుగుతుంది. కావున మత సామరస్యత కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేయగలరని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇది జై భారత్ నుండి జరుగుతున్నటువంటి మూడవ జాతీయ సమ్మేళనం. దీన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.